తెలంగాణ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొక భారీ శుభవార్తను చెప్పింది. లక్ష రూపాయలకు కేవలం యాభై వేల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇది అతి త్వరలో ప్రారంభం కాబోతున్నటువంటి పథకము. మరి దీనికి ఎవరు అర్హులు? తెలంగాణ రైతుల కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాలైనటువంటి పథకాలు ప్రవేశపెడుతుంది కదా, అందులో ఇదొకటి కొత్త పథకము. మరి లక్షకు యాభై వేల రూపాయల సంగతి ఏమిటి? ఎవరు ఈ యొక్క పథకంకు అర్హత కలిగినటువంటి వారు? దీనికి అప్లై చేసుకోవాలంటే ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, కావాల్సినటువంటి పత్రాలు ఏమిటి అనేటువంటి విషయాల గురించి మనం మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అందించేటువంటి కొత్త కొత్త పథకాలు కానీ రైతన్నలకు సంబంధించినటువంటి ఎటువంటి సమాచారం కోసమైనా కూడా వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇక మనం అయితే ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణ ప్రభుత్వము రైతులకు శుభవార్త చెప్పింది. ఇప్పటికే రైతు సంక్షేమం కోసము రైతు బీమా, రైతు భరోసా పథకాలను అందిస్తున్న తెలంగాణ ప్రభుత్వము రైతులకు మరో భారీ శుభవార్త అందించింది. వ్యవసాయ రంగంలో ప్రస్తుతము అవసరాలకు తగ్గట్టు పురోగతి సాధించాలంటే అందుకు తగిన విధంగా వ్యవసాయ యంత్ర పరికరాలతో రైతులు సాగు చేయాలని భావిస్తుంది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వ్యవసాయానికి పెద్దపీట వేస్తుంది అనడానికైతే ఇదొక నిదర్శనంగా చెప్పవచ్చును. వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాలి అనంటే ఈ ఇప్పుడు మారుతున్నటువంటి కాలంతో పాటుగా వ్యవసాయ రంగంలో కూడా మార్పులు తీసుకురావడమే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. వ్యవసాయ పరికరాల కొనుగోలుకు సబ్సిడీతో రుణాలు. ఈ క్రమంలోనే నూతన టెక్నాలజీని ఉపయోగించుకొని తయారు చేసిన అనేక పరికరాలకు బ్యాంకుల ద్వారా రుణాలను అందిస్తుంది. సబ్సిడీ కూడా ప్రభుత్వమే ఇస్తుంది. తెలంగాణ ప్రభుత్వము అందించే ఈ సబ్సిడీ విధానం వల్ల రైతులు సగం ఖర్చుతోనే ఆధునిక వ్యవసాయ పరికరాలను కొనుగోలు చేసుకునే అవకాశం ఉంటుంది. వ్యవసాయ పరికరాల కొనుగోలు రైతులకు భారం కాకుండా ప్రభుత్వం వారికి యాభై శాతం సబ్సిడీని ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతము ఉన్నటువంటి పరిస్థితుల్లో వ్యవసాయ రంగాన్ని అడ్వాన్స్గా చేయాలంటే మన దగ్గర కొత్త రకమైనటువంటి పరికరాలు, ఉదాహరణకు గతంలోనైతే మనకు ఎడ్ల నాగళ్లతో దున్నేవారు, మరి ప్రస్తుతము ట్రాక్టర్లతో దున్నుతున్నారు. గతంలో మనం ఇట్లా చేతి పంపుతోని మనం స్ప్రే చేసేవాళ్ళం. ఇప్పుడు కొత్తగా తైవాన్ స్ప్రేయర్లు వచ్చినాయి, డ్రోన్లు వచ్చినాయి, ఇంకా కొత్త కొత్త రకాలైనటువంటి స్ప్రేయర్లు అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క వ్యవసాయ రంగంలో నూతన టెక్నాలజీని ఉపయోగించుకొని అన్నదాతలు అధిక దిగుబడిని సంపాదించాలి, కొత్తదనం అనేటువంటిది ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏదైతే వ్యవసాయ పరికరాలు ఉంటాయో వాటికి ఏదైతే బ్యాంకుల ద్వారా యాభై శాతం సబ్సిడీని ఇచ్చి ప్రభుత్వమే దాన్ని అయితే కట్టుకొని యాభై శాతానికే, ఉదాహరణకు మనకు ఒక పరికరం యాభై వేలు అయితే మనం ఇరవై ఐదు వేలు కడితే ప్రభుత్వం అయితే మనకు అది ఇవ్వడం జరుగుతుంది. అయితే దాన్ని ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా, ఏంది అనేటువంటి పూర్తి సమాచారము ఇప్పుడు తెలుసుకుందాం మనం.
లక్షకు యాభై వేలు చెల్లిస్తే సరిపోతుంది. స్థానిక ఏఈఓల వద్ద రైతులు అవసరమైనటువంటి పత్రాలు, జిరాక్స్ కాపీలను జతచేసి దరఖాస్తు చేసుకుంటే వారికి కావలసినటువంటి ఆధునిక యంత్ర పరికరాల కొనుగోలు చేసేందుకు సబ్సిడీతో ప్రభుత్వము సాయం అందిస్తుంది. ఉదాహరణకు ఒక రోటోవేటర్ కొనుగోలు చేయాలంటే దాని ధర లక్ష రూపాయలు అని అనుకుంటే ఎస్సీ, ఎస్టీ మహిళా రైతులు కేవలము యాభై వేల రూపాయలు మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. ఇందాక నేను చెప్పాను కదా, ఏదైనా వస్తువుకు ఒక ధర ఉదాహరణకు లక్ష ఉంటే అందులో యాభై వేల రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. అయితే ఇది మీ దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓను కానీ ఏఓల దగ్గరికి కానీ వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకుంటే దానికి సంబంధించినటువంటి ఆ పరికరాలను అయితే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఇవ్వడం అయితే జరుగుతుంది. వ్యవసాయ పరికరాల కోసం ఎలా అప్లై చేసుకోవాలి ఏంటంటే మిగిలిన యాభై వేల రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. అదే ఇతర కేటగిరీల రైతులు అయితే యాభై శాతం నలభై శాతం ఆ సబ్సిడీని పొందుతారు. అంటే వారికి నలభై వేల రూపాయల సబ్సిడీ అందుతుంది. వారు అరవై వేల రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. ఇక వ్యవసాయ పరికరాల కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే రైతులు వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క యాభై శాతం సబ్సిడీ అనేటువంటిది కేవలం ఎస్సీ, ఎస్టీ కేటగిరీకి సంబంధించినటువంటి మహిళా రైతులకు మాత్రమే ఈ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అనేటువంటి ఉంటుంది. అయితే మిగిలినటువంటి వారికి మాత్రం నలభై శాతం మాత్రమే సబ్సిడీ ఉంటుంది. ఒకటి లక్ష రూపాయలు అనుకుంటే అరవై వేల రూపాయలను అయితే చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలను అయితే ప్రభుత్వం భరిస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులు అయితే ఆ వినియోగించుకుంటే బాగుంటుంది. అదేవిధంగా దరఖాస్తు చేసుకోవడానికి ఏ పత్రాలు కావాలి అని అంటే ఆధార్ కార్డు, పాస్బుక్, బ్యాంకు వివరాలు, మనకు సాయిల్ హెల్త్ కార్డులు, ఫోటోలు జతచేసి క్లస్టర్ ఏఈఓ లేదా మండల వ్యవసాయ అధికారి వద్ద దరఖాస్తులు చేసుకోవాలి. చిన్న సన్నకారు రైతులకి కూడా యంత్ర పరికరాల కొనుగోలుకు సబ్సిడీపై రుణాలు అందిస్తుంది. తెలంగాణ ప్రభుత్వం రైతన్నలకు బాసటగా నిలుస్తుంది. అయితే ఒకవేళ మీరు అప్లై చేసుకోవాలంటే మీకు కావాల్సినటువంటి ఆధార్ కార్డు, బ్యాంకు బ్యాంకు వివరాలు మరియు మీ పట్టా పాస్బుక్ వివరాలు, దాంతో జిరాక్స్ను తీసుకొని వచ్చి మీ దగ్గరలో ఉన్నటువంటి స్థానిక ఏఈఓ కానీ ఏఓను కానీ సంప్రదిస్తే మీరు అప్లై చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అయితే ప్రతి ఒక్కరూ వినియోగించుకొని వ్యవసాయ రంగంలో నూతన అధ్యయనానికి తెరదీయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ యొక్క కొత్త రకమైనటువంటి ఆ పరికరాలతోని వ్యవసాయాన్ని సులభతరం చేయాలనేటువంటిదే ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.